అందరికీ నమస్కరిస్తూ పూజ్యులు నందమూరి తారక రామారావు గారి పాద పద్మములకు నమస్కరిస్తూ, నా జీవితంలో ఇదో కొత్త ప్రయాణం. యూట్యూబర్గా సిక్కోలు చైతన్యం అనే పేరిట ప్రజా సమస్యలను వెలుగులో తీసుకురావటానికి, అనేక విధమైనటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుపోవటానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి ఈరోజు నేను చేస్తున్నటువంటి ఈ సాహస ప్రయత్నానికి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని అభ్యర్థిస్తూ, నా మొదటి వీడియో ఈరోజు మా దైవం నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో ఈ వీడియోను తయారు చేస్తున్నాం. 1954వ సంవత్సరంలో జాతీయ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఈరోజు భారతరత్న అవార్డును ప్రకటించి మొట్టమొదటిసారిగా రాజగోపాలాచారి గారికి ఇచ్చి, చివరగా ప్రముఖ సైంటిస్ట్ ఎంఎస్ విశ్వనాథన్ గారికి ఇచ్చారు. ఈలోగా మదర్ తెరిసా లాంటి వ్యక్తులకు, అలాగే నెల్సన్ మండేలా లాంటి నల్ల జాతి పితామహులకి ఈరోజు ఈ అవార్డులను అందజేసినటువంటి ఒక చరిత్ర ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇది ఒక అంతర్జాతీయ పురస్కారం. తెలుగు జాతిని అంతర్జాతీయ స్థాయిలో ఒక గౌరవాన్ని, ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఈరోజు సమాజంలో ఒక నటుడిగా 300 సినిమాలు పూర్తి చేసి అనేక పాత్రల ద్వారా ఈ సమాజంలో చైతన్యాన్ని నింపి ఎంతో మంది గుండెల్లో గూడు కొట్టుకున్నటువంటి ఒక మహానుభావుడు. తెలుగు జాతి కీర్తిని, తెలుగు జాతి పౌరుషాన్ని తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రపంచానికి చాటి చెప్పి ఈరోజు ప్రజా ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో అనే దానికి మచ్చుతునకగా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు, ఆరాధ్యుడు అయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ అనే రాజకీయ విశ్వవిద్యాలయం ద్వారా ఎన్నో వందల మందిని రాజకీయ నిష్ణాతులుగా తయారు చేసి కుల మతాలకు అతీతంగా ఈరోజు భారతావనికి అందించినటువంటి ఒక రాజకీయ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు జోలె పట్టి డబ్బు దండి పేదవారికి, కష్టం ఉన్నవారికి ఆ రోజు ఆయన చేసినటువంటి సేవ కానీ, ఆయన ఇచ్చినటువంటి భరోసా కానీ, ఆయన ఇచ్చినటువంటి ధైర్యం కానీ, ఒక సేవకుడిగా ఆయన తాలూకా విశ్వరూపాన్ని ఆ రోజు తెలుగు ప్రజలు చూశారు. అటువంటి మహానుభావుడు 1995వ సంవత్సరంలో మరణిస్తే, దివంగతులైతే ఈనాటికి కూడా ఆయనకి భారతరత్న ఇవ్వకపోవడం అనేది తెలుగుదేశం పార్టీ అభిమానులను కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ, నందమూరి వంశాభిమానులకు కానీ ఈరోజు చాలా విచారకరమైనటువంటి విషయం ఇదని మాత్రం తెలియజేస్తున్నాం. కారణాలు ఇక్కడ మనకు అప్రస్తుతం. కానీ ఒక సమర్థుడైన నాయకుడికి, ఒక సమర్థుడైన సేవకుడికి, ఒక చరిత్ర కలిగిన నటుడికి నందమూరి తారక రామారావు గారు ఈరోజు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. తెలుగు జాతి బ్రతికున్నంత వరకు కూడా వారి గుండెల్లో ఉంచుకున్నటువంటి ఒక మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు గారికి ఈవేళ కారణాలు పక్కన పెట్టండి, వ్యక్తిగత ద్వేషాలు పక్కన పెట్టండి, ఆ మహానుభావుడు చరిత్ర కొలకాలం 10 కాలాల పాటు తెలుగువారి గుండెల్లో ఉండిపోవాలంటే ఆయనకు భారతరత్న ఇచ్చి తీరాల్సిందే. మనం అధికారంలో లేనప్పుడు, కేంద్రంలో మన పార్టీకి అనుకూలంగా ప్రభుత్వం లేనప్పుడు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి అనేక పోరాటాలు చేశాం, అనేక తీర్మానాలు చేశాం. ఈరోజు కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉంది. నిన్ననే ప్రధాని నరేంద్ర మోడీజీ ఆంధ్రప్రదేశ్ అమరావతికి వచ్చి ఈరోజు నందమూరి తారక రామారావు గారిని మేము రోల్ మోడల్గా చూసుకొని రాజకీయాలు నడుపుతున్నామని కూడా ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన గౌరవం జాతీయ స్థాయిలో కానీ, ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ ఎన్టీ రామారావు కొరన్న గౌరవం ఎవరు తగ్గించలేనిది, ఎవరు వెలకట్టలేనిది. ఆ వ్యక్తికి ఈరోజు మనందరం కూడా భారతరత్న ఇచ్చి గౌరవించినప్పుడే మన గౌరవం ఇనుమడింపజేస్తుంది, మనందరి తాలూకా గౌరవం పెరుగుతుంది, తెలుగు జాతి గౌరవం పెరుగుతుంది. దయచేసి రాజకీయాల పక్కన పెట్టి, అందులో ఏమైనా సమస్యలుంటే పక్కన పెట్టి ఆయన కీర్తిని ఇనుమడింపజేసే విధంగా, ఆయన గౌరవాన్ని 10 కాలాల పాటు ఉండే విధంగా భారతరత్నకి ఎన్టీ రామారావు గారికి ఇచ్చి గౌరవించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ముఖ్యంగా ఉందనేది నా అభిప్రాయం. ఒక తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక కార్యకర్తగా కానీ, ఎన్టీ రామారావు గారి అభిమానిగా కానీ ఈరోజు అనేక మంది ఎదురు చూస్తున్నటువంటి ఆ భారతరత్నే మే నెల 28వ తేదీన ఆయన పుట్టినరోజులోగా ఆయనకు భారతరత్న వచ్చే వాటిలో, వచ్చే అవార్డులోనైనా ప్రకటించే విధంగా, ఒత్తిడి తీసుకుని వచ్చే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మనందరం కూడా అనేక రూపాల్లో మన విజ్ఞప్తిని కానీ మన విధానాన్ని కానీ తెలియచేసి భారతరత్న ఎన్టీ రామారావు గారికి వచ్చే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. ఇది నా చిరు ప్రయత్నం. ఈ ప్రయత్నానికి మీరందరూ మద్దతు ఇచ్చి నందమూరి అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, తెలుగు జాతి కానీ ఈరోజు ఈ వీడియోని మీరందరూ కూడా షేర్ చేసి, లైక్ చేసి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనే మన నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని సగౌరవంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.